Hello friends, welcome back to my channel. నేను మీ శ్రీలత. ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. కార్తీక మాసంలో ప్రతి ఒక్క మహిళ రోజు శివునికి ఆరాధించి చాలా విశిష్టంగా జరుపుకుంటారు. అలాగే మా కార్తీక మాసం పూర్తి అయిన తర్వాత కూడా వచ్చే మార్గశిర మాసంలో వచ్చే మొదటి రోజుని పాడ్యమిని పోలి పాడ్యమి అని చెప్పి జరుపుకుంటారు. అయితే పోలి పాడ్యమి రోజున దీపాలు వదిలేటప్పుడు మనం కొన్ని మంత్రాలను చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆ మంత్రాలు ఏంటి అని అనేవి నేను మీకు వీడియోలో చెప్పబోతున్నాను. తప్పకుండా ఈ మంత్రాలు మీరు దీపాలని అరటి డొప్పల మీద పెట్టి వదిలినప్పుడు తప్పకుండా ఈ మంత్రాలు పఠించాల్సి ఉంటుంది. మరి ఆ మంత్రాలు ఏంటో తెలుసుకోవాలనే వాళ్ళనుకునేవారు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొదటి మంత్రం: కార్తీక దామోదర గయా దామోదర ఆత్మ దామోదర లింగ దామోదర మోక్ష దామోదర కృతికా మహాలక్ష్మి. పోలి పాడ్యమి రోజున చెప్పాల్సిన ప్రథమ భక్తి మంత్రం అన్నమాట. సెకండ్ వన్ ఏంటంటే, నువ్వు పోలమ్మని స్వర్గానికి ఎలా పంపినావో నన్ను కూడా నీ కృపతో కాపాడమ్మా. దీపం వెలిగించిన తర్వాత ఇలా ప్రార్థించాలి. లక్ష్మీ దామోదర రాధా దామోదర. దీపాన్ని నీటిలో వదిలే ముందు పఠించాల్సిన మంత్రం ఏమిటంటే, గోరంత పసుపు కొండంత పసుపు గోరంత కుంకుమ కొండంత కుంకుమ మా ఇంట శుభం నిండాలి. ఇలా అనుకుంటూ ఇంటికి శ్రేయస్సు కోసం చివరిగా ఈ విధంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. సో చూశారు కదా, ఈ నాలుగు మంత్రాలను మీరు పోలి పాడ్యమి రోజున దీపాలని నీళ్ళలో వదిలేటప్పుడు తప్పకుండా చెప్పుకోండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. Thanks for watching.